మిత్ర సోదర బంధువులందరికీ దసరా శుభాకాంక్షలు. వనకము, స్వాగతము to doctor J Reddy education channel. మన తెలుగు సిరీస్లో ఈ దినము మనము బ్రాడర్ రైస్ గ్రెయిన్స్ ఇక్కడ ఉన్నాయి కదా, చెస్ బోర్డు పైన ఎలా పెట్టుకుంటూ పోతే సమస్యలు, సర్ప్రైజెస్, ఎనిగ్మా ఏమిటి అనే బ్రాడర్ కాన్సెప్ట్ కింద 66వ పార్ట్లో తెలంగాణ, మన తెలంగాణ రాష్ట్ర వార్షిక వరి రైస్ ఉత్పత్తి అంటే యాన్యువల్ హార్వెస్ట్. ఎప్పుడు ఇది 2024 అనుకుంటాను. 2024 ఇయర్లో యాన్యువల్ రైస్ హార్వెస్ట్ తీసుకుంటే చెస్ బోర్డు తీసుకొని దాన్ని ఎవరీ స్క్వేర్లో డబ్లింగ్ చేసుకుంటూ పోతాం అన్నమాట. ఒక గ్రెయిన్ పెడతాము, తర్వాత 2, తర్వాత 4, 8, 16 అట్లా ఈ గ్రెయిన్స్ అన్ని తీసుకొని ఇయర్లీ హార్వెస్ట్ ఈ చెస్ బోర్డు పైన పెట్టుకుంటూ పోతే ఎన్ని చెస్ బోర్డులు నింపవచ్చు అని మీకు ఒక అవగాహన కల్పిస్తాను. మీరు బ్రాడ్గా గుర్తుపెట్టుకోండి. తెలంగాణ రైస్ ప్రొడక్షన్ అంటే చాలా ఇంపార్టెంట్. భారతదేశంలో ఇది నంబర్ 2. యునైటెడ్ ప్రావిన్సెస్ అంటే ఉత్తరప్రదేశ్ కొంచెం ఎక్కువ ప్రొడ్యూస్ చేసింది, 220 మిలియన్ టన్స్ అనుకుంటే ఇది 17. అంటే ప్రపంచంలో ఎక్కువ రైస్ అవుట్ ఆఫ్ 450 150 ఇండియాలో ప్రొడ్యూస్ చేస్తారు. ఆల్మోస్ట్ సేమ్ చైనాలో ప్రొడ్యూస్ చేస్తారు, 300 అవుట్ ఆఫ్ 450 ఇయర్స్. అంటే సబ్ నేషనాలిటీస్ తీసుకుంటే, ప్రావిన్సెస్ తీసుకుంటే, చైనీస్ ప్రావిన్సెస్, ఇండియన్ ప్రావిన్సెస్ తీసుకుంటే తెలంగాణ అనేది 4th 5th లోపలే ఉంటుందన్నమాట. అంటే వరల్డ్స్ సబ్ నేషనల్ ప్రాంతంగా టాప్ మోస్ట్ రైస్ ప్రొడ్యూసర్ అది. అందుకే అది తీసుకున్నాను, తెలుగు రాష్ట్రం కాబట్టి. ఇందులో మీకు క్లారిటీగా చెబుతాను. ఈ సిరీస్ ఇక్కడ నేను మన తెలుగు సిరీస్ అని చూపిస్తున్నాను. ఇక్కడ ఉంది తెలంగాణ వార్షిక రైస్ ఉత్పత్తి 17 మిలియన్ Tonnes. వరి దాన్ని రైస్ గ్రెయిన్స్ చెస్ బోర్డు పైన పెట్టుకుంటే ఎలా ఉంటుందనే కాన్సెప్ట్ కింద ఇవన్నీ మీకు South Asia maps J Reddy YouTube ఛానల్లో పొందుపరిచాను, అక్కడ మీరు చూడవచ్చు.
దానికంటే ముందు మీకు ఒక నంబర్స్ పై ఒక అవగాహన ఉండాలి. మనం నంబర్స్ కొన్ని కాన్స్టెంట్గా తీసుకున్నాం కదా, ఇది చూపిస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు గూగుల్ సెర్చ్ చేస్తే రైస్ గ్రెయిన్ వెయిట్ తెలియాలన్నమాట. వెయిట్ తెలియాలి, నంబర్ తెలియాలి. నంబర్ అయితే ఇక్కడ యావరేజ్ 5 to 6 millimetres ఉంటే నేను 5 మిల్లీమీటర్స్ తీసుకున్నాను, క్యాలిక్యులేషన్స్ ఈజీగా ఉంటుందని, అది గుర్తుపెట్టుకోండి. ఇది వెయిట్ పైన బట్టి కాబట్టి వెయిట్ అయితే 20 మిల్లీగ్రామ్స్ అని యావరేజ్ 25 to 29 milligrams పెట్టారు. యావరేజ్ గ్రెయిన్ మనం 20 తీసుకున్నాం ఈజీ క్యాలిక్యులేషన్స్. ఇది ఓల్డ్, కొంచెం ఓల్డ్ డేటా చూస్తే ఇక్కడ ఇది 16 మిలియన్. ఇది ఇక్కడ ఏం చూపిస్తున్నారంటే ఆ ఇయర్లో వెస్ట్ బెంగాల్లో 16.6, ఉత్తరప్రదేశ్లో 15.6, పంజాబ్లో 12 రైస్ ప్రొడ్యూస్ చేశారు మిలియన్ టన్స్. అది కొంచెం ఓల్డ్ది, దాదాపు ఈక్వల్. కొత్తది లేటెస్ట్ తీసుకున్నాను. ఇది 24-25 ఇయర్స్ కదా. ఇక్కడ Department of Agriculture Unified Portal for Agricultural Statistics UPAG అని ఉంది చూడండి. అక్కడ 2024లో ఉత్తరప్రదేశ్లో ఇది ల్యాక్స్లో చూపిస్తారు కదా, 20 మిలియన్ టన్స్, తెలంగాణలో 17, వెస్ట్ బెంగాల్లో 16, ఈస్ట్ పంజాబ్ పూర్వీ పంజాబ్లో 14, ఒడిస్సా. అంటే ఇక్కడ మనకు 17 మిలియన్ టన్స్ ప్రొడ్యూస్ చేశారని ఇక్కడ చూపిస్తున్నారు. అంతకంటే ఏం లేదు, అది మనం స్టాండర్డ్గా తీసుకున్నాం, అంతకంటే ఏం లేదు. ఎక్కడి నుంచి ఫిగర్ వచ్చిందంటే అక్కడి నుంచి వచ్చిందని చూపిస్తున్నాం. మీకు ఇంతకుముందు 1 కిలోగ్రామ్లో ఎన్ని రైస్ గ్రెయిన్స్ పెట్టవచ్చు అజ్యూమింగ్ 20 మిలీగ్రామ్స్ వెయిట్, అది క్లియర్గా చూపించాను అన్నమాట. 1 కిలోగ్రామ్లో అర్థమైందా? 1 కిలోగ్రామ్లో 50,000 గ్రెయిన్స్ పడతాయి. 1 కిలోగ్రామ్లో 20 మిలీగ్రామ్స్ బేసిస్ పైన. ఇదే కాన్సెప్ట్ మీకు నంబర్స్ కూడా తెలియాలి. నంబర్స్ ఇక్కడ Million, billion, trillion, quadrillion, quintillion అంటాము. దాన్నే mega, giga, tera, peta, exa అంటాము. ఇది సున్నాలో 6, 9, 12, 15, 18. ఈ కాన్సెప్ట్ కూడా కొంచెం మీకు క్లారిటీ ఉండాలి, అది క్లియర్గా చెప్పాను. ఈ కాన్సెప్ట్లో కొంచెం బ్రీఫింగ్ కూడా చెప్తాను మీకు. ఇక్కడ ఇది కూడా ఇచ్చాను అనమాట. ఇక్కడ ఏం చూస్తున్నామంటే తెలంగాణ చూస్తున్నాము, 17 మిలియన్ మెట్రిక్ టన్ అంటారు. మెట్రిక్ డ్రాప్ చేస్తారు, ఎం అని పెడతారు జనరల్గా. అంత గ్రెయిన్ ప్రొడ్యూస్ చేసాం కదా మనం. 20 మిల్లీగ్రామ్ వెయిట్ అని ఆల్రెడీ కన్ఫర్మ్ చేసుకున్నాం కదా, స్టాండర్డ్గా తీసుకున్నాం కదా. 20 మిల్లీగ్రామ్ వెయిట్ గ్రెయిన్ ఉంటే ఒక గ్రామ్లో 1000 మిల్లీగ్రామ్స్ ఉంటుంది కదా. అది పెట్టుకుంటూ పోతే 20 మిల్లీగ్రామ్తో డివైడ్ చేస్తే 50 గ్రెయిన్స్ పెట్టవచ్చు గింజలు. అంటే ఒక గ్రామ్ తీసుకుంటే అందులో మీరు 50 రైస్ గ్రెయిన్స్ పెట్టవచ్చు. ఇది చాలా ఈజీ క్యాలిక్యులేషన్. ఎక్స్క్యూజ్ మీ. మనము ఇప్పుడు గ్రెయిన్స్ 50 గ్రెయిన్స్ అని ఒక గ్రామ్లో 50 గ్రెయిన్స్ పెట్టచ్చు అని డిసైడ్ అయ్యాం కాబట్టి మనం దాన్ని టన్ను మిలియన్ టన్స్కి వెళ్దాం అనమాట. ఇప్పుడు ఒక గ్రాములో 50 గ్రెయిన్స్ పెట్టవచ్చు, 20 మిల్లీగ్రాము అజంప్షన్ ప్రెమైజ్. ఇక్కడ ఏం చూపిస్తానంటే ఇది ఒక గ్రామ్ కదా, ఇది ఒక గ్రామును కిలోగ్రామ్స్ కన్వర్ట్ చేస్తే 3 సున్నాలు పెట్టాలి. కిలో అంటే 3 టైమ్స్ కదా. దాన్ని టన్నులుగా కన్వర్ట్ చేస్తే ఇంకొక 3 సున్నాలు పెట్టాలి. టన్ అంటే మెట్రిక్ టన్ అంటే అది 1000 కిలోగ్రామ్స్ ఉంటుంది. దాన్ని మిలియన్ టన్స్లుగా అంటే మిలియన్ అంటే ఇంకా 6 సున్నాలు పెట్టాలి కదా. కాబట్టి ఇది gram, kilogram, tonne, million ton అంటే ఇక్కడ 6 సున్నాలు ఉన్నాయి, ఇక్కడ 6 సున్నాలు ఉన్నాయి, అంటే 12 సున్నాలు ఉన్నాయి. 12 అంటే 12, 12 అంటే ట్రిలియన్. చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ట్రిలియన్ అంటే టెరా, టెరా అనేది మెట్రిక్ సిస్టము, ట్రిలియన్ అనేది కామన్ డిక్షనరీ వర్డ్. అంటే ఒక మిలియన్ టన్లో మనము ఒక మిలియన్ టన్లో ఎన్ని సున్నాలు ఉంటాయంటే ఎన్ని సున్నా, 12 సున్నాలు ఉంటాయి. మిలియన్ టన్ కదా, ఒక మిలియన్ టన్లో అంటే 50, దాన్ని 50 టైమ్స్ మల్టిప్లై చేయాలి. ఎందుకంటే ఒక గ్రామ్లో 50 గింజలు పెట్టాం కదా, దాన్నే ఒక మిలియన్ టన్లో ఎన్ని గింజలు పెడతాము అంటే టన్నేజ్ వెయిట్ను నంబర్స్ను మనం ఇక్కడ ఈక్వల్ చేసుకుంటున్నాం, అంటే అనుసంధానిస్తున్నాము, కొరిలేట్ చేస్తున్నాం అన్నమాట. అంతకంటే ఏం లేదు. ఇక్కడ ఆల్రెడీ 1 ఫాలోడ్ బై 12 జీరోస్ కదా, సున్నాలు కదా, 50 ఏం లేదు. 50 అంటే 50, ఇది ఆల్రెడీ ట్రిలియన్ కదా ఈ నంబరు. 50 ట్రిలియన్ రైస్ గింజలు ఒక మిలియన్ టన్లో ఉంటాయి. ఈజీగా అర్థమైంది కదా. ఒక మిలియన్ టన్లో 50 ట్రిలియన్ గ్రెయిన్స్ పెట్టచ్చు. 50 followed by 12 zeros. T అంటే 12 కదా. మనము ఆల్రెడీ తెలంగాణలో 2024లో 17 మిలియన్ టన్ గ్రెయిన్స్ హార్వెస్ట్ చేసాం కదా. అంటే ఈ 50ని 17తో మల్టిప్లై చేస్తే ట్రిలియన్ కామన్ గానే ఉంది, అంటే ట్రిలియన్ గ్రెయిన్స్ అంటే 1750 అంటే 850 ట్రిలియన్ గ్రెయిన్స్ తెలంగాణలో 2024 హార్వెస్ట్లో ఉన్నాయి అన్నమాట. బ్రాడ్గా 850 అంటే దాదాపు 1000 అనుకోండి దీన్ని. 1000 ట్రిలియన్ గ్రెయిన్స్ అంటే ఒక ట్రిలియన్కు 3 స్టెప్ వెళ్తే క్వాడ్రిలియన్ అవుతాయి. క్వాడ్రిలియన్ అంటే పెట్ట, పెట్ట అంటే ఫెటా లాగా అనుకోవచ్చు. అంటే 15 అంటే ఇన్స్టెడ్ 1.85 క్వాడ్రిలియన్ గ్రెయిన్స్. దాన్ని తిరగదిప్పి చెప్పాము, అంతకంటే ఏమీ లేదు. అంటే 17 మిలియన్ టన్స్ హార్వెస్ట్ చేశాము, అందులో 850 ట్రిలియన్ గ్రెయిన్స్ ఉన్నాయి. వెయిటేజీని నంబర్స్గా కన్వర్ట్ చేసాం. చెస్ బోర్డు మొత్తం ఎన్ని గ్రెయిన్స్ ఉంటాయంటే వెరీ ఈజీ. చెస్ బోర్డు 64 ఆ స్క్వేర్స్ అన్ని ఫిలప్ చేసుకుంటూ పోతే రైస్ గ్రెయిన్స్ కానీ వీట్ గ్రెయిన్స్ కానీ దాంట్లో ఎంత నంబర్ ఉంటుంది అంటే 18 followed by 18 zeros. Easy, 18 18. 8 billion అంటే 9 కదా, ఇది 9 కదా. మీకు ఈజీగా ఉండాలని చెప్పాను క్యాలిక్యులేషన్స్ కోసం, ఏం లేదు. 18 బిలియన్ ఇంకొక కామా పెట్టి బిలియన్ అట్లే గింజలు ఆన్ the board ఉంటాయి. అంటే దాన్నే తిరగదిప్పి రాస్తున్నాం, ఏం లేదు. 18 తీసుకున్నాం కదా, ట్రిలియన్ అంటే 12 కదా, టీ అంటే 12 టెరా, మిలియన్ అంటే 6 కదా, ఇది 12 + 6 18 అవుతుంది. సేమ్ అనమాట. బిలియన్ బిలియన్ అంటే ట్రిలియన్ మిలియన్ లాగా పెట్టుకుని, ఎందుకంటే క్యాలిక్యులేషన్ ఈజీగా ఉంటుంది. అంటే బోర్డు మొత్తము నింపితే 18 followed by 3 zeros followed by trillion followed by 1000, అంతే కదా. ట్రిలియన్ మిలియన్, మిలియన్ అంటే ఇక్కడ 1000 పెట్టాము, ఇక్కడ 1000 పెట్టాము, కాగా అది అకామిడేట్ చేసాం కదా. 850తో డివైడ్ చేస్తున్నాము. ట్రిలియన్ ట్రిలియన్ గ్రెయిన్స్ కదా, ట్రిలియన్ ట్రిలియన్ కొట్టేస్తాం అనమాట. అప్పుడు ఎంత మిగులుతుంది? ఇక్కడ ఒక 3 సున్నాలు ఉంటాయి, ఇది 18,000 ఇంకా ఉంటుంది అనమాట. ఇది 850 బదులు 1000 అనుకోండి, అది డివైడ్ చేస్తే 18 వస్తుంది కదా. 850 1000 కంటే చిన్నది కాబట్టి ఎగ్జాక్ట్గా 22 వస్తుంది. రౌండ్ అప్ చేసాం అనమాట. అంతేకాదు 22 ఫాలోడ్ బై 3 zeros. అంటే ఇది ఏంటంటే అన్ని ఇయర్స్ మీరు హార్వెస్ట్ చేయాలి. 1 ఇయర్ హార్వెస్ట్లో మీరు 51 స్క్వేర్లో స్టాప్ అవుతారు. ఇంకా 64 ఉన్నాయి కదా టోటల్, ఆ స్క్వేర్ ఎండ్ వరకు రావాలంటే ఇంకా 22,000 ఇయర్స్ మనము సేమ్లో తెలంగాణలో హార్వెస్ట్. అది వెరీ అన్కాంప్రహెన్సిబుల్. అందుకే రైస్ గ్రెయిన్ చెస్ బోర్డు చాలా ఎనిగ్మాటిక్గా ఉంటుంది. దీన్ని కాంపౌండింగ్ are exponential growth అని చెప్తారు ప్రొఫెసర్ Alan Bartlett, ఆయన ప్రొఫెసర్ ఆఫ్ ఫిజిక్స్, 2013లో ఆయన స్వర్గస్థులైపోయారు. డెన్వర్ కొలరాడో, గ్రేట్ ప్లెయిన్స్ పక్కనే ఉంటుంది, రాకీస్ కింద. Exponential growth compounding concept popularize చేస్తారు. అంటే ఏం లేదు, Exponential Growth అంటే ఒక అమౌంట్ తీసుకొని కాన్స్టెంట్ రేట్లో ఇంప్రూవ్ చేసుకుంటూ పోతే, ఇంక్రీజ్ చేసుకుంటూ పోతే అది కాంపౌండింగ్ are compounding interest లాగా అంతే. ఆయన స్టేట్మెంట్ ఏంటంటే, the greatest shortcoming of mankind is inability to understand exponential growth. Professor Alan Bartlett. మానవ జాతి యొక్క గొప్ప లోపము, డెఫిషియన్సీ ఏమిటి అంటే exponential growth concept, compounding growth కాన్సెప్ట్ను అర్థము చేసుకోలేకపోవడము. అంటే దాన్ని గణాంక వృద్ధి అన్న translation, exponential growth the great ఇది చూపించాను. దీన్ని మీకు ఈ చెస్ బోర్డ్ ద్వారా మనం చాలా అండర్స్టాండింగ్ చేసుకోవచ్చు. తెలంగాణ రైస్ గ్రెయిన్స్ ఏంటి, చెస్ బోర్డ్ ఏంటి, మనకు కాంటెంపరీ ఇష్యూకు దీనికి సంబంధం ఏంటి, ఇదేంటి థియరిటికల్గా చెప్తున్నారా లేకపోతే ఇంటలెక్చువల్ ఎక్స్ప్లోరేషన్ మాస్టర్ అంటే అది కాదు. Exponential Growth అర్థం చేసుకుంటే కరెంట్ ఆంధ్రప్రదేశ్ కానీ ఇండియా కానీ చైనా కానీ economic growth, economic development, population growth, oil consumption, petroleum consumption, increasing the number of two wheelers, four wheelers, printing the money, giving the freebies and burdening the state at a constant rate. ఎన్ని కాన్సెప్ట్స్ Exponential Growth కింద అర్థం చేసుకోవచ్చు. అంటే at one stage this is very difficult to maintain. Exponential growth అంటే ఏంటంటే this is one of the shortcoming of mankind అనే కాన్సెప్ట్ కింద రైస్ బోర్డు పైన, సారీ చెస్ బోర్డు పైన రైస్ గ్రెయిన్స్ కానీ వీట్ గ్రెయిన్స్ కానీ పెడుతూ తెలుసుకోవచ్చు. మనం ఇప్పుడు ఏం డిసైడ్ చేసాము, ఇది కిలో, మిలియను అండ్ బిలియన్ కదా, అంటే ఇది 64 స్క్వేర్స్లో గ్రెయిన్స్ పెట్టుకుంటూ పోతున్నాం కదా, 1 2 4 8 అట్లా. ఆ 17 యూనిట్స్ అంటే మిలియన్ టన్స్ హార్వెస్ట్ చేస్తే దాదాపు మనం ఇక్కడ స్టాప్ అవుతాం. 9 ఎంత ఉందో ఒకసారి మర్చిపోతాం, 1 minute. 850 trillion grains produce చేస్తాం కదా మనము. ఆ హార్వెస్ట్ నుంచి 850 ట్రిలియన్ గ్రెయిన్స్ అంటే ఇది చెస్ బోర్డ్ తీసుకుంటే ట్రిలియన్కి వెళ్ళాల, kilo, million, billion, trillion, 850 అంటే దాదాపు ఇది 49, 50, 51. ఇక్కడ పెట్ట అంటే 850 బదులు 1000 అనుకుంటే 1000 క్వాడ్రిలియన్స్. క్వాడ్రిలియన్స్ అంటే పెట్ట. దాదాపు ఈ ప్రాంతంలో ఆగిపోతాం. ఈ నంబర్స్ మీకు కొంచెము ఛాలెంజింగ్గా ఉంటే ఇక్కడ పెట్టాను, ఈ వెబ్సైట్కి వెళ్ళండి. 2 ఆస్పెక్ట్స్ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ సైట్ చూడొచ్చు. ఎవరీ టైము ఇది స్క్వేర్ అన్నమాట. Grains on that particular square running total until, అంటే ఇప్పుడు 8 గ్రెయిన్స్ ఈ స్క్వేర్లో పెడితే 4లో అంతవరకు 15 ఉంటాయి అన్నమాట. You can look in both ways. నేను 2 వేస్ చెప్తూ ఉంటాను. మనము ఇప్పుడు 850 ట్రిలియన్స్, ట్రిలియన్స్ అంటే 12 జీరోస్ కదా, టీ అంటే 12 కదా, టెరా. ఇక్కడ చూడు, ఇది 3 3 3 6 6 12 అయింది కదా. బిలియన్ మిలియన్ మిలియన్ అంటే ట్రిలియన్ అవుతుంది. అది ఎందుకు నేను ఇక్కడ పెట్టానంటే మనం 850 హార్వెస్ట్ చేసాం కదా, ఆ గ్రెయిన్లో కౌంట్ చేసుకుంటే 17 మిలియన్ యూనిట్స్లో 850, ఇక్కడ 856 562 ట్రిలియన్స్ తర్వాత నెక్స్ట్ వచ్చేది దాదాపు, కాబట్టి ఈ మధ్యలో ఉంటుంది. కాబట్టి ఇది జస్ట్ బ్రాడ్గా చేసాను, ఎగ్జాక్ట్గా లేదనమాట. అందుకే మీకు ఇక్కడ ఇది 1 క్వాడ్రిలియన్ అంటే 1.1 అంటే 1000 1100 లాగా అలా చూపిస్తున్నారు, అంతకంటే ఏం లేదు. బ్రాడ్గా మనం ఏం చెప్పదలుచుకున్నామంటే ఇది ప్రపంచంలో తెలంగాణ రాష్ట్రం కదా, 5th or 6th largest grain producer rice on the planet earth. And average ఇయర్గా 17 million tons harvest చేస్తాము. ఆ గ్రెయిన్స్ అందులో అన్ని తీసుకొని కౌంట్ చేసుకుంటూ 51 స్క్వేర్ ఆ ప్రాంతంలో ఆగిపోతాం. 50 51లో అంటే గ్రెయిన్స్ కౌంట్ చేస్తే 850 ట్రిలియన్స్ ఉంటాయి. మొత్తం బోర్డు నింపాలంటే 22,000 ఇయర్స్ మనము కాన్స్టెంట్గా హార్వెస్ట్ చేయాలి అని చెప్తున్నాం. అదే కాన్సెప్ట్ ఇక్కడ. ఇది ప్లానెట్ ఎర్త్ ఉంది కదా, only one planet earth, Telangana top most grain producer rice grain on the planet earth, round about 17 million tons harvest చేస్తారు. ఆ గ్రెయిన్స్ అన్ని చెస్ బోర్డు పైన పెట్టుకుంటూ పోతే డబులింగ్ చేసుకుంటూ 50 are 51 స్క్వేర్లు ఆగిపోతాము. ఎన్ని గ్రెయిన్స్ ఉంటాయని ఆ హార్వెస్ట్లో కౌంట్ చేస్తే 850 ట్రిలియన్స్ ఉంటాయి. అంటే 1000 ట్రిలియన్స్ అనుకుంటే దాదాపు 1 క్వాడ్రిలియన్ ఉంటాయి. అలా ప్రతి ఎవరి ఇయర్ తినకుండా ప్రపంచంలో తెలంగాణ గ్రెయిన్స్ అట్లే హార్వెస్ట్ చేసేది దాచిపెట్టుకుంటూ పోతే 22,000 ఇయర్స్ అలా చేసుకుంటూ పోతే మొత్తం రైస్ బోర్డ్ను నింపగలము. This is when uncomprehensible. ఆ చెస్ బోర్డ్ చూస్తానేమనుకుంటారు.
మీకు ఒక పెద్ద 100 కిలోగ్రామ్స్ రైస్ బ్యాగ్ చూపిస్తే దాన్ని పెట్టేయచ్చు అనుకుంటాము. అదే shortcoming of thinking in mankind అనే కాన్సెప్ట్ ఎక్స్ప్లోరేషన్ చేసాము. నెక్స్ట్ మనము ప్రపంచంలో 8 బిలియన్ పీపుల్ ఉన్నారు, అంటే 800 క్రోర్స్ ఉన్నారు. దాదాపు 6 కాంటినెంట్స్ లాగా అనుకోవచ్చు, 6 or 7 8 different perspective ఉంటుంది. ఎలా ఈజీగా గుర్తుపెట్టుకుంటాము? పాపులేషన్ గుర్తుపెట్టుకొని సర్ఫేస్ ఏరియా గుర్తుపెట్టుకుంటే జనసాంద్రత, పాపులేషన్ డెన్సిటీ కాన్సెప్ట్ అర్థమవుతుంది. పాపులేషన్ ప్రెషర్, ఒత్తిడి కాన్సెప్ట్ ఇకలాజికల్గా తర్వాత ఎక్స్ప్లోర్ చేస్తాము. ఇది చాలా ఇంపార్టెంట్. ఎకనామిక్ సిచ్యుయేషన్ డిస్కస్ చేస్తున్నారంటే పాపులేషన్ గురించి అండర్స్టాండింగ్ లేకపోతే ఆ డిస్కషన్ దాదాపు పెద్ద వాల్యూ ఉండదు, అర్థం చేసుకోవాలి. ఈ ఆస్పెక్ట్ నెక్స్ట్ ఎక్స్ప్లోరేషన్ చేస్తాను. ఈ సిరీస్ మీకు చెస్ సిరీస్, రైస్ గ్రెయిన్స్ ఇంట్రెస్ట్గా ఉందని, దానివల్ల మీకు లబ్ధి చేకూరుతూ ఉందని ఆశిస్తూ ఈ SOUTH ASIA maps నుంచి మీ ప్రజెంటర్ డాక్టర్ Jay Reddy ఇప్పుడు సెలవు తీసుకుంటున్నారు.